హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు రాజు, మీరు చూస్తున్నది ధరణి అసోసియేట్ ఆఫ్ ఛానల్. ఈరోజు మీ ముందుకు సాగర్ నగర్లో బ్యాంక్ ఆక్షన్కి వచ్చినటువంటి మూడు వందల అరవై గజాల ఓపెన్ ప్లాట్ అయితే తీసుకురావడం జరిగింది. దీని యొక్క పూర్తి వివరములు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మరిన్ని వీడియోస్ మనకి నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళినట్లయితే సాగర్ నగర్ వద్ద నార్త్ ఫేసింగ్ కలిగినటువంటి మూడు వందల అరవై గజాల ఓపెన్ ప్లాట్ అయితే ఆక్షన్కి వచ్చిందండి. ఈ ఈ ప్లాట్కి రోడ్డు చూసుకున్నట్లయితే ముప్పై నుండి నలభై అడుగుల మధ్యలో బ్లాక్ టాప్ రోడ్ అయితే ఉందండి. ఈ ప్లాటు vizag నుండి భీమిలికి వెళ్ళే బీచ్ రోడ్కి రెండో బిట్ అయితే వస్తుందండి. మొదటి బిట్టుగా మనకి స్పోర్ట్స్ ఆడతారు కదా, అటువంటి ఒక కోర్టు అయితే ఉందండి. దాని నెక్స్ట్ బిట్టే మనకి ఇది రావడం అయితే జరిగిందండి. ఈ ప్లాట్కి సరౌండింగ్స్లో ఇండివిజువల్ హౌసెస్ మరియు చూస్తున్నారు కదా ఇండివిజువల్ హౌసెస్, నెక్స్ట్ అపార్ట్మెంట్లు, దగ్గరలోనే హోటల్స్ కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. ఇది ఒక మంచి ప్రైమ్ ఏరియా అనమాట. మీరు చూ మీరు చూస్తున్నారు కదా ఈ ఈ ప్లాట్కి అనేది రోడ్డు కూడా చాలా దగ్గరలో ఉంది. ఆ రోడ్డు దాటిన వెంటనే మనకు బీచ్ కూడా ఉందండి. ఈ ఏరియా నుండి రుషికొండ, అదేవిధంగా vizag కానీ, జూ పార్క్ కానీ, ఇంటర్నేషనల్ స్కూల్ కానీ, కాలేజీలు కానీ చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాయండి. దీని యొక్క ప్రైజ్ ప్రైజ్ విషయం చూసుకున్నట్లయితే బ్యాంక్ వారు రిజర్వ్ ప్రైస్గా కోటి ఎనభై లక్షలుగా చెప్పారు. ఇక్కడి నుంచే మనకు వేలం అయితే స్టార్ట్ అవుతుందండి. ఇది మనం గజాలో చూసుకున్నట్లయితే కేవలం యాభై వేలకే మనకి పడుతుందండి. యాభై వేలు మాత్రమే పడుతుంది. అంటే మనకి మార్కెట్ రేట్ మీద అయితే అదే మనం మార్కెట్ రేట్ చూసుకున్నట్టయితే ఇక్కడ లక్ష నుండి లక్ష పదివేల వరకు ఉన్నది. అంటే ఇది మనకి చాలా దగ్గ చాలా అంటే చాలా తక్కువ వస్తుందండి. ఇక్కడ నుంచి మనం పదివేల నుంచి ఇరవై వేల వరకు కూడా వెళ్ళినా మనకు ఎటువంటి నష్టం అయితే ఉండదండి. ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా లేదా కొనాలన్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ friends and family members share చేయండి. Thanks for watching అండి.